యజమాని శ్రీ వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో D P R memorial D C S R bulls Dasala Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్, పెద్దదేశం, కడప జిల్లా కమ్మాయి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుమ్మల్ల సాయి కుమారెడ్డి గారు, చెన్నూరు వారి జత మూడు వేల ఎనిమిది వందల యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతి కైవసం చేసుకున్న వారు భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు, చీపాడు గ్రామ, చాపాడు మండల, కడప జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల ఇరవై ఏడు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. మూడో బహుమతి సాధించిన వారు సగబాల ఆంటోనమ్మ గారు, సిద్ధేశ్వర గ్రామ, అవుకు మండలం, నంద్యాల జిల్లా కమ్మాయి సత్తన్న గారి మహేష్ బాబు గారు, నర్సం గ్రామ, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల రెండు వందల ముప్పై ఐదు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగి మూడో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు బండు బ్రదర్స్ వీక్షిత్ నిహార్ గారు, కొనిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల రెండు వందల తొమ్మిది అడుగుల రెండు అంగుళాల దూరాన్ని నాలుగో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. ఐదో బహుమతి గంగమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ముదిరెడ్డి పుల్లారెడ్డి గారు, తాడికొండ గ్రామం, చింతకుంట మండలం, కడప జిల్లా కమ్మాయి ముళ్ళ సర్దార్ హుసేన్ గారు, ఎర్రపల్లి గ్రామ, దువ్వూరు మండల, కడప జిల్లా వారి జత మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఇలాగే ఐదో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. ఆరో బహుమతి కురుమల శ్రీనివాసరెడ్డి గారు, నారాయణపల్లి గ్రామ, దువ్వూరు మండల వారి జత మూడు వేల ఇరవై ఒక్క అడుగు దూరాన్ని ఇలాగే ఆరో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. ఏడో బహుమతి ఏడో బహుమతి కైవసం చేసుకున్న వారు గాడి దాదాపేరు కుమారు గాడి సాబ్ కుమారుడు దాదాపేరు గారు, చాగలమర్రి చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల ఇరవై ఒక్క అడుగు ఎనిమిది అంగుళాల దూరాన్ని ఏడో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. ఎనిమిదో బహుమతి కైవసం చేసుకున్న వారు ఐరెడ్డి రవీంద్రారెడ్డి గారు, అర్జునాపురం గ్రామం, దొండపాడు మండలం, నంద్యాల జిల్లా వారు రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. తొమ్మిదవ బహుమతి కైవసం చేసుకున్న వారు ఆశా నరసింహులు గారు, ముక్కాపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల తొంభై ఏడు వేల ఎనిమిది వందల దూరంలో ఈ తొమ్మిదవ బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. పదో బహుమతి టిపిఆర్ మెమోరియల్ తమ్మినేల పుల్లారెడ్డి గారు, ఇందమూరు గ్రామం, నెల్లూరు జిల్లా వారు రెండు వేల ఆరు వందల అడుగుల దూరం లాగి పదవ బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. పదకొండవ బహుమతి కైవసం చేసుకున్న వారు దగ్గుపాటి దగ్గుపాటి వెంకట సుశాంత్ గారు, ఎడమకల్ల గ్రామం, కొమ్మరోలు మండల, ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల నాలుగు అడుగుల దూరాన్ని లాగి పదకొండవ బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి. ఎడ్ల జత యజమానులు మరియు బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ కూడా ఒక ఇరవై నిమిషాల దర్గా వద్దకు రెడీగా రావాల్సిన విజ్ఞప్తి.